కోటమిట్ట ఇక్కడ ఒక mega medical camp Rainbow super speciality వారు మరి మా తెలుగుదేశం పార్టీ నాయకులు ఆధ్వర్యంలో రెయిన్బో హాస్పిటల్స్ వాళ్ళు, సూపర్ స్పెషాలిటీ వాళ్ళు ఇక్కడ ఒక మెగా క్యాంప్ పెట్టడం జరిగింది. దీంట్లో నేను ఇప్పుడు అందరినీ కలుస్తా వచ్చాను. జనరల్గా మెడికల్ క్యాంపు ఏదో తూతూ మంత్రంకి పెడుతుంటారు. ఇక్కడ జెన్యూన్గా ఈరోజు నేను చూశాను బోన్ డెన్సిటీ టెస్ట్ కానీ ఫస్ట్ టైం ఇటువంటి మెడికల్ క్యాంప్లో, అంటే మన బోన్లో ఉండాల్సిన కాల్షియం కావచ్చు, ఇతర మినరల్స్ యొక్క డెన్సిటీ కానీ, ఆస్ట్రోపొరాసిస్ అంటే ఈ మనం కొద్దిగా వయసు వచ్చిన తర్వాత మన ఎముకలు మెత్తబడిపోతాయి, దెబ్బతింటాయి. ఆ స్ట్రెంగ్త్ ఎంత ఉందో కానీ చూపించే పరికరం కానీ తెచ్చారు. I'm really thankful to the Rainbow hospital వాళ్ళకి. అలాగనే న్యూరాలజిస్టు, నెఫ్రాలజిస్టు, జనరల్ మెడిసిన్ వాళ్ళు, ఆర్థోపెడిషను, వీళ్ళందరితో దాదాపు ఇప్పటికీ 400-500 మందిని చూసినట్టున్నారు. ఇంకా క్యాంప్ జరుగుతూ ఉంది. అందరూ కానీ ఈరోజు రెయిన్బోకి ఎన్టీఆర్ వైద్య సేవలు కానీ వాళ్ళు ఎలిజిబుల్ అయి ఉన్నారు. ఎన్టీఆర్ వైద్య సేవలు అంటే ఇంతకుముందు ఆరోగ్యశ్రీ అని చెప్తారు, అంటే మీకు అందరికీ అర్థమవడా అని చెప్తున్నా. గతంలో ఆరోగ్యశ్రీ అంటారు దాన్ని, ఇప్పుడు ఎన్టీఆర్ వైద్య సేవలు అంటే గతంలో జరిగిన ఆరోగ్యశ్రీ వల్ల బయటకు వచ్చేస్తున్నారు. అయితే దీనివల్ల చాలామంది పేదవాళ్ళు కానీ ఇబ్బంది పడుతున్నారు. I'm requesting every hospital, ఎవరికైతే మీకు ఆ కేపబిలిటీ ఉంటుందో మీరందరూ కానీ ఎన్టీఆర్ వైద్య సేవలో రండి. నాకు తెలుసు గవర్నమెంట్ నుంచి కొద్దిగా డబ్బులు రావడం మీ హాస్పిటల్స్కి ఆగాయి, కానీ చంద్రబాబు నాయుడు గారు మేనేజ్మెంట్లో, అడ్మినిస్ట్రేషన్లో అందరినీ అన్ని విధాలుగా ప్రోత్సహిస్తారు. ఏది అవసరము హాస్పిటల్స్కి సేవలు అవసరం కాబట్టి మీకేమైనా ఉన్నా అవన్నీ చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేకంగా చూస్తారు. ఏ హాస్పిటల్స్కి మీకు ఆ కేపబిలిటీస్ ఉంటాయో ప్రజలకి, పేదవాళ్ళకి సహాయం చేయమని కానీ ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మీరందరూ ఎన్రోల్ చేసుకోవడానికి కానీ నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.